హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. మల్రెడ్డి రంగారెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రముఖ రాజకీయ నాయకుడు. ప్రస్తుతం ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. గతంలో ఇదే నియోజకవర్గం నుంచి పలుమార్లు పోటీ చేసి ఓడిపోవడం కూడా జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో మలక్పేట్ నియోజకవర్గం నుంచి రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం మలక్పేట్ నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఎల్బీ నగర్, మహేశ్వరం, ఇబ్రహీంపట్నం మూడు విభాగాలుగా కూడా ఏర్పడ్డది. ఇక మల్రెడ్డి రంగారెడ్డి గారి జననం మరియు విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. మల్రెడ్డి రంగారెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ పద్నాలుగులో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హయత్ నగర్ జిల్లా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి పూర్తి చేసి ఆ తర్వాత రెండు వేల ఐదులో తమిళనాడులోని మదురై కామరాజ్ యూనివర్సిటీ నుంచి ఎంఏ కూడా పూర్తి చేశారు. వారి జీవిత భాగస్వామి గారు అనసూయ రెడ్డి గారు. ఇక వీరి సంతానం గురించి తెలుసుకున్నట్లయితే ఒక కొడుకు అభిషేక్ రెడ్డి, నలుగురు కుమార్తెలు రజిత, రమ, పద్మజ, అర్చన రెడ్డిలు. మల్రెడ్డి రంగారెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాజకీయాల్లోకి తెలుగుదేశం పార్టీ ద్వారా వచ్చారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తొర్రూరు సర్పంచ్ గా గెలిచాడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హైదరాబాద్ డిసిబిబి డైరెక్టర్ గా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మలక్పేట్ జనరల్ గా మల్రెడ్డి రంగారెడ్డి గారు టీడీపీ పార్టీ నుంచి గెలుపొందారు. తర్వాత రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే నుంచి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి పైన ముప్పై ఆరు వేల ఏడు వందల ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు కావడం అయితే గమనార్హం. చూసారు కదా, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అలాగే మరికొందరి నేతలతోని నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు Star News Telugu channel subscribe చేస్తూ ఉండండి.